కపిల తీర్థం గురించి చెప్పేటువంటి ప్రయత్నం చేస్తానండి. చాలామంది మిత్రులు తిరుపతిలో కపిల తీర్థం ఎక్కడ ఉంది, కపిల తీర్థానికి సంబంధించినటువంటి స్టోరీ ఏమిటి, కపిల తీర్థానికి ఏ విధంగా చేరుకోవాలని మిత్రులు పదే పదే అడగడం జరుగుతుంది. మిత్రులందరూ కూడా అడుగుతున్నట్టుగానే వీడియోలో నేను పూర్తిగా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. మనకి తిరుపతి రైల్వే స్టేషన్ నుండి సుమారుగా 4.5 కిలోమీటర్ల దూరంలో ఉందండి. బస్ స్టాండ్ దగ్గర నుండి కూడా సుమారుగా ఒక 4 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మీరు అక్కడి నుంచి అంటే బస్ స్టాండ్ దగ్గర నుంచి కానీ లేదా రైల్వే స్టేషన్ దగ్గర నుంచి కూడా మనకి ఫ్రీ బస్సులు అందుబాటులో ఉంటాయి. మీరు ఫ్రీ బస్సులు ఎక్కి ఇక్కడ కపిల తీర్థంలో మీరు దిగితే సరిపోతుంది. లేదు అనుకుంటే ప్రైవేట్ వెహికల్స్ కూడా అందుబాటులో ఉంటాయండి. ఆటో వారు అయితే మన దగ్గర ఒక 30 రూపాయల నుండి ఒక 40 రూపాయల వరకు ఇచ్చుకుంటారు. కాకపోతే డిస్టెన్స్ చాలా తక్కువే కానీ ఎక్కువ మంది ఉంటే ఒక 20 రూపీస్ కూడా వాళ్ళు రావడం జరుగుతుంది. కాబట్టి మీరు అక్కడ ఆటో వారితోటి కానీ లేదా ప్రైవేట్ ట్రావెల్స్ వాళ్ళతోటి మీరు మాట్లాడుకుని కపిల తీర్థానికి అయితే ఎక్కండి. ఈ కపిల తీర్థం ఎక్కడ ఉందంటే మనకి తిరుమల కొండకి వెళ్తున్నటువంటి మార్గం మధ్యలోనే, అంటే అలిపిరికి కొద్దిగా ముందుగానే మనకి ఈ కపిల తీర్థం అయితే కనిపిస్తూ ఉంటుంది. మనం తిరుమల వెళ్తున్నటువంటి మార్గం మధ్యలో ఒక నంది సర్కిల్ అయితే కనిపిస్తుంటుంది కదండి. ఒక నందీశ్వరుడు ఉంటారు, చుట్టూ కూడా మనకి ఒక సెంటర్ పాయింట్ కింద ఉంటుంది. అక్కడ నుండి కొద్దిగా లోపలికి వెళ్ళినట్లయితే మనకి కపిల తీర్థం అయితే కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ సాక్షాత్తు పరమశివుడు కపిలేశ్వర స్వామిగా భక్తులకైతే దర్శనం ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఈ కపిల తీర్థానికి ఉన్నటువంటి విశిష్టత ఏమిటి అనేటువంటి విషయానికి వస్తే, సాక్షాత్తు తిరుమల కొండల నుండి అంటే శేషాద్రి పర్వతాల నుండి నేరుగా ఒక పవిత్ర పుణ్య తీర్థం అయితే కిందకి కోనేటిలోకి పడుతూ ఉంటుందన్నమాట. ఈ తీర్థాన్ని మనం కపిల తీర్థం అని కూడా పిలుస్తూ ఉంటారు.
కపిలతీర్థం తిరుపతిలో శేషాద్రికొండ దిగువన తిరుమలకు వెళ్లే దారిలో ఉంది. దీన్ని చక్రతీర్థం లేదా అల్వార్ తీర్థం అని కూడా పిలుస్తారు. కృతాయుగంలో పాతాళలోకంలో కపిల మహర్షి పూజించిన కపిలేశ్వర స్వామి ఏవో కారణాల వల్ల భూమిని చీల్చుకొని ఇక్కడ వెలిసినట్లుగా చెప్తారు. అందువల్ల ఇది కపిలలింగంగా పేరొందింది. త్రేతాయుగంలో అగ్ని పూజించిన కారణంగా ఆగ్నేయలింగంగా అయి ఇప్పుడు కలియుగంలో కపిలగోవు పూజలు అందుకుంటుంది. ముల్లోకాలలోని సకల తీర్థాలు ముక్కోటి పౌర్ణమి నాడు మధ్యాహ్నం వేళ 4 గంటల పాటు కపిలతీర్థంలో నిలుస్తాయని ప్రతీతి.
ఆ సమయంలో అక్కడ స్నానం చేసి నువ్వు గింజంత బంగారాన్ని దానం చేసినా అది మేరు పర్వత సమానదానంగా పరిగణింపబడుతుందని భక్తుల విశ్వాసం. కార్తీక మాసంలో వచ్చు కార్తీక దీప పర్వదినాన ఇక్కడ కొండపైన దీపం సాక్షాత్కరిస్తుంది. భక్తులందరూ కపిలతీర్థం వైపు దీప నమస్కారం చేస్తారు. ఈ ఆలయం తితిదేవారి ఆధ్వర్యంలో పనిచేస్తుంది. శివరాత్రి పండుగ బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతాయి. ప్రపంచ ప్రసిద్ధిగాంచిన పుణ్యక్షేత్రం తిరుమల తిరుపతి. ఇక్కడ శ్రీవారి ఆలయంతో పాటు గోవిందరాజస్వామి, కోదండరామస్వామి ఆలయాలున్నాయి. గొప్ప వైష్ణవ క్షేత్రమైన తిరుపతిలో ఓ శైవక్షేత్రం కూడా ఉంది. అదే ఈ కపిలతీర్థం. తిరుపతికి ఉత్తరంగా తిరుపతి కొండలకు ఆనుకుని అలిపిరి వెళ్ళే మార్గంలో మనోహరమైన ఈ తీర్థం కనిపిస్తుంది. ముఖ్యంగా వర్షాకాలంలో ఇక్కడ జలపాతంలో నీరు ఎక్కువగా ప్రవహిస్తుంది. మన ఎక్కువగా న్యూస్లో చూసేది వినేది ఇక్కడ వచ్చే వర్షం నీటి ప్రవాహం గురించే. ఇక్కడ కపిలేశ్వరుడు కామాక్షీదేవి సమేతంగా కొలువైయున్నాడు. కొండల మీద 20 అడుగుల ఎత్తు నుంచి నీటి ప్రవాహం ఆలయ పుష్కరిణిలోకి దూకుతుంది. దీనినే ఆకాశగంగా అని కూడా పిలుస్తారు. ఈ పుష్కరిణినే కపిల తీర్థం అంటారు. ఈ తీర్థాన్ని శైవులు కపిల తీర్థమని, వైష్ణవులు ఆల్వార్ తీర్థమని పిలుస్తారు. వైష్ణవులు కోనేటి చుట్టూ 4 మూలల్లోనూ 4 సుదర్శన శిలలను స్థాపించారట. రాతి మెట్లు, సంధ్యావందన దీపాలను ఏర్పాటు చేశారు. అందుకే అప్పటి నుంచి దీన్ని చక్రతీర్థమని పిలిచేవారు వైష్ణవులు. ఈ ఆలయానికి ముందు ఒక పాడుబడ్డ గుడి ఉంటుంది. అది నమ్మాల్వార్ అనే అల్వారు గుడి అని చెబుతారు. 12వ శతాబ్దం నుంచి 18వ శతాబ్దం వరకు దీన్ని అల్వారు తీర్థంగానే వ్యవహరించారు. 16వ శతాబ్దంలో విజయనగరం నుంచి వచ్చిన సెవ్వూసాని అనే దేవదాసి ఈ ఆలయానికి ఎంతో సేవ చేసిందంట. ఆలయంలోని వినాయకుణ్ణి ఆవిడే ప్రతిష్ఠించారట. కపిల తీర్థంలో కపిలేశ్వర స్వామితో పాటు కాశీ విశ్వేశ్వరుడు, సహస్రలింగేశ్వరుడు, లక్ష్మీనారాయణుడు, శ్రీకృష్ణుడు, అగస్తేశ్వరుడు, సుబ్రహ్మణ్యేశ్వరుడు కూడా ఉన్నారు.
हे चल सहयोग बेटा, लवकर चल.
మామూలు ఓపెన్ లాగా ఉండే పైన మళ్ళీ.